కాండం. ఈ గ్రంథమే అన్ని ఆరంభాలకు ప్రారంభం. సృష్టి, మనిషి, పతనం, ప్రళయం, ఇలా మానవుని గురించి, దేవుని గురించి అన్ని విషయాలు తెలుసుకుంటాం. అంతేకాకుండా వేదాంతపరమైన అన్ని ప్రాథమిక అంశాలు ఇందులో పొందుపరచబడి ఉన్నాయి. ముఖ్యంగా థియాలజీ, క్రిస్టాలజీ, హమాటియాలజీ, సొటీరియాలజీ ఇలా అన్ని సిద్ధాంతాలకు బీజం వేసింది ఇక్కడే. కాబట్టి ఆదికాండం బైబిలులో ఒక బలమైన పునాది. ఈ గ్రంథం నమ్మడానికి లాజిక్ పరంగా అర్థం కాని అనేక విషయాలు దేవుని అందలి విశ్వాసం ద్వారా ఈ గ్రంథం యొక్క వాస్తవాన్ని ఒప్పుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఆదికాండం మూడవ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైనది. ఇందులో పాపము గురించిన అంశము అతి ప్రాధాన్యమైనది. ఒకవేళ దీనిని గనుక బైబిల్లో నుండి తీసివేస్తే మనిషికి పాపము లేదు, కాబట్టి రక్షణ అవసరం లేదు, దేవుడు కూడా అవసరం లేదు.
No. No.
అందుకని చాలామంది ఈ అధ్యాయాన్ని అస్సలు ఒప్పుకోరు. కానీ బైబిల్ ఖచ్చితంగా చెబుతుంది, అవిధేయత వలన లోకములోనికి పాపం వచ్చిందని, సృష్టి క్రమాన్ని అతలాకుతలం చేసి మానవుని యొక్క జీవిత పరమార్థాన్ని మార్చేసిందని మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా మూడవ అధ్యాయంలో మనిషి యొక్క పతనముతో పాటు ప్రాథమికంగా ఐదు రకాల నష్టాలను గమనించగలం. వీటి ప్రభావం మనిషి ఇప్పటికీ వెంటాడుతుంది. ప్రతి ఒక్కరం వాటి పర్యవసానాలను అనుభవిస్తున్నాం. ఇందులో నువ్వు ఉన్నావు, నేను ఉన్నాను. వాటి ప్రభావం మన మీద కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో మరి ఆ ఐదు నష్టాలు ఏమిటో తెలుసుకుందాం. ఆత్మీయంగా నష్టపోవటం. ఆదాము పాపము చేయకముందు దేవునితో ఒక మంచి సంబంధం కలిగి ఉన్నాడు. ప్రతిరోజు సాయంకాలం చల్లపూటను దేవుడు దిగివచ్చినప్పుడు ఆదాము సంతోషముతో దేవుణ్ణి ఎదుర్కొన్న విధానం ఒక తండ్రి కుమారునితో గల సన్నిహిత సంబంధాన్ని చూపిస్తుంది. కానీ ఎప్పుడైతే దేవునికి అవిధేయతతో పాపం చేశాడో దేవుణ్ణి ఎదుర్కోక భయపడి దాక్కొని ఉంటాడు. దేవుణ్ణి చూసి మనిషి పారిపోవడం జరిగింది. దేవుణ్ణి కలుసుకునే యాక్సెస్ మనిషి కోల్పోయాడు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుని దగ్గరకు రావడానికి మనిషి భయపడుతున్నాడు. దేవునితో ఆత్మీయంగా ఎడబాటు మనిషికి తీరని నష్టం. దేవుడు మనిషిని సృష్టించినప్పుడు మనిషి హృదయంలో తనకంటూ ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవునితో ఎడబాటుతో ఆ స్థలం ఖాళీ అయిపోయింది, సమాధానం లేదు. కాబట్టి మనిషికి ఏదో వెలితి, దానిని పూరించడానికి రకరకాల మతాలను, యాగాలను, మంత్రాలు, పుణ్యక్షేత్రాలు, హోమాలు ద్వారా మనిషి వెలుతుని నింపడానికి ప్రయత్నించినా మనిషి దేవుని ఆలయంలోనికి మాత్రమే వెళ్తాడు కానీ గర్భగుడిలోకి వెల్ మాత్రం వెళ్ళడు. ఎందుకంటే నేను పాపిని, దేవుడు పరిశుద్ధుడు, నేను స్వయంగా దేవుని చేరుకోలేను అనే అవగాహన సగటు మనిషికి ఉంది. ఇది ఆత్మీయ నష్టం. దేవుని కుమారులుగా ఉన్న మనం సర్ప సంతానంగా పరిగణించబడ్డాం. ఎమోషనల్గా నష్టపోవటం, భావోద్రేకాలు మారటం మానసికంగా నష్టం. మొదటిసారిగా భూమి మీద భయం మొదలైంది, మానసికంగా ఒత్తిడి మొదలైంది. తానేం చేస్తున్నాడో తనకే అర్థం కాని స్థితి. కోపం, ఆవేశం, అసూయ ఇలాంటి నెగటివ్ ఎమోషన్స్ ఇక్కడే ప్రారంభమయ్యాయి. ఇవి సగటు మనిషిని ద్వేషించేలా చేస్తాయి. రిలేషనల్ డ్యామేజ్, బంధాలు తెగిపోవడం. ఎప్పుడైతే ఒత్తిడి ఉంటుందో భావోద్వేగాలు మారుతాయి, భావోద్రేకాలు మారిపోతాయి, బంధాలు పాడైపోతాయి. అందుకే ఆదాము నా ఎముకలో ఎముక, ఈమె నా స్త్రీ, నా నుంచి వచ్చింది. ఏకత్వంగా ఉండాల్సిన వీరు పాపం చేయగానే నీవు నాకిచ్చిన ఈ స్త్రీ అని సంబోధిస్తాడు. ఏకత్వాన్ని ముక్కలు చేసి నిందలు వేసుకోవడం ప్రారంభించారు. నిజమే, అసలు బంధాలు నిలవాలంటే ఏకత్వం కలిగి ఉండాలి. ఆలోచనలు, అభిరుచులు, నిర్ణయాలు, కోరికలు, ఆశలు ఒకే విధంగా మార్చుకోవాలి. కానీ ఈ రోజుల్లో భిన్నత్వంలో ఏకత్వం అంటూనే మనిషిలో, కుటుంబంలో, సమాజంలో, దేశంలో అంతర్యుద్ధాలు, ప్రపంచ యుద్ధాలు, ఒకరంటే ఒకరికి పడక, ఒకరి ఇష్టాలు ఒకరికి నచ్చగా విడిపోతూ ఏకంగా ఉండవలసిన మనిషి భిన్నత్వంలోకి వెళ్ళిపోలేదా? ఇది హేబెలు కయీను ద్వారా మొదలైంది, ఇప్పటికీ కొనసాగుతుంది. ఇది రిలేషనల్ డ్యామేజ్. ఫిజికల్ డ్యామేజ్, భౌతికంగా నష్టపోవటం. అప్పటి వరకు కష్టపడటం, చెమటోడ్చడం, పనిచేయడం, శ్రమించడం అంటే ఏమిటో తెలియదు. పాపం చేసిన తర్వాత భౌతికంగా కష్టపడటం, చెమటోడ్చడం చూస్తాం. ఉదాహరణ, ఒక మనిషి పుట్టినప్పటి నుంచి కష్టపడి చదవటం, చదివాక ఉద్యోగం, దాన్ని కాపాడుకోవడానికి పగలు రాత్రి తిండి తిప్పలు, నిద్ర మానివేస్తూ తన కోసం, తన కుటుంబ పోషణ కోసం కష్టపడి జీవించాల్సిన అవసరం ఏర్పడింది. అందుకే అంటారు పెద్దలు, కూటి కోసం కోటి విద్యలని. ఇది శాపం వలన వచ్చిన పర్యవసానం. మనం కష్టపడి భూమిని సేద్యపరచాలి, కానీ భూమి ముళ్ళ పొదలను ఇస్తుంది. అనారోగ్యం, మరణం, ప్రసవ వేదనలు కలగటం.
దేవుడు స్త్రీకి ప్రసవవేదన శాపాన్ని అనుగ్రహించాడు. ఎందుకు అనుగ్రహించాడో ఒక కోణంలో మనం ధ్యానిద్దాం. దేవుడు మట్టిని మనిషిగా చేసి ఆనందిస్తుంటే ఆ పురుషుని తీసుకెళ్లి స్త్రీ చేతిలో పెడితే ఆ స్త్రీ తీసుకెళ్లి సాతాను చేతిలో పెట్టింది. దేవుని పోలికలో ఉన్న పురుషుడు పడిపోవడానికి కారణమైంది. కావున ఒక మనిషి పడిపోతే ఆ సమయంలో దేవుడు పడిన వేదన ఏంటో ఆ స్త్రీకి తెలియాలి. ఆ బాధ ఎంతగా నొప్పిస్తుందో స్త్రీకి అర్థం కావాలి. ఈ రోజుల్లో తల్లుల ప్రార్థన ఏంటి? పిల్లలు మారట్లేదు, మాట వినట్లేదు, కళ్ళ ముందే ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారు, చెడిపోతున్నారు అనే కదా. అదే పిల్లలు రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఆ కడుపు కోత ఎలా ఉంటుందో అర్థం చేసుకోవడం అర్ధరహితం. స్త్రీకి ప్రసవ వేదన ఇవ్వడానికి కారణం కూడా ఇదే. వేదనతో కుమారుణ్ణి లేక కుమార్తెను కంటే ఆ బిడ్డ భ్రష్టుడైపోతే ఆ ఘోష, ఆ బాధ స్త్రీకి తెలియాలి అనే కోణంలో దేవుడు స్త్రీకి ప్రసవ వేదన కలిగించాడని ఒక విధంగా చెప్పవచ్చు. అలాగే స్త్రీకి ప్రసవ క్రమాన్ని పెట్టాడు. ఎందుకంటే స్త్రీ ద్వారా రక్షకుణ్ణి తీసుకురావాలి. ఐదవ అధ్యాయంలో పుట్టటం, బ్రతకడం, చావటం, నిశ్చయంగా చస్తారు అనే ఆజ్ఞ ఆత్మీయంగాను భౌతికంగాను ఉంటుందని తెలుసుకోవాలి. కాబట్టి ఐదవ అధ్యాయంలో పాపం మరణం ద్వారా మానవుణ్ణి బంధించి ప్రతి ఒక్కరూ మరణం ముందు మోకరిల్లేలా, తలవంచేలా చేసింది. ఒక విధంగా చెప్పాలంటే ఈ అధ్యాయం మరణపు బూర లాంటిది, మరణ మృదంగం లాంటిది. ఇలాంటి తరుణంలో హనోకు దేవునితో నడిచి మరణం లేకుండా ఎత్తబడటం భవిష్యత్తులో ఒక శుభప్రదమైన నిరీక్షణ మానవునికి కలిగించింది. ఇది దేవుని కృపాకార్యం. భవిష్యత్తులో క్రీస్తు రాకడలో కూడా సంఘం సజీవంగా ఎత్తబడటం జరుగుతుంది. ఇది ఒక సూచనగా ఐదవ అధ్యాయంలో మనం చూస్తాం. Social damage. మనిషి పాపం ద్వారా ప్రకృతి కూడా శపించబడింది, విమోచన కోసం మూలుగుచున్నది. ఒకసారి ఆలోచించండి, దేవుని సృష్టికి మనిషి కిరీటం లాంటివాడు. అన్నింటినీ మనిషి క్రాళ్ళ కింద ఉంచి అధికారం అనుగ్రహించాడు. ప్రకృతికి మనిషికి మంచి సంబంధం ఉంది. ఇప్పుడు మనిషి చెప్పినట్టు ప్రకృతి నడుస్తుంది. సముద్రం, పంచభూతాలు సైతం మనిషి ఆధీనంలో ఉంచుకోగల అధికారం ఉంది. ఆకలేస్తే చెట్టు ఫలాన్ని ఇస్తుంది. క్రూర మృగాలు సైతం మనిషితో ఆడుకోవడానికి ఇష్టపడుతున్నాయి. మనిషి ప్రకృతి ఎంతో అన్యోన్యంగా ఉండేవాడు కదా. కానీ పాపం ద్వారా మనిషి మరియు ప్రకృతి మధ్య రైవల్రీ మొదలైంది. ప్రకృతి మనిషి మాట వినదు. భూమి ముళ్ళ పొదల్ని, గచ్చ పొదల్ని మొలిపిస్తుంది. సునామీ, భూకంపం, జంతువుల మధ్య సఖ్యత కూలిపోవడం, మనిషికి జంతువుకి, జంతువు మనిషికి, పక్షులకు జీవరాశులకు అన్నీ మనిషి అంటే ఏదో శత్రువులుగా చూడటం ప్రారంభించాయి. ఇది మానవునికి అతిపెద్ద నష్టం. ఇలాగా స్పిరిచువల్గా, ఎమోషనల్గా, ఫిజికల్గా, సోషల్గా శాపాన్ని అనుభవిస్తున్నాడు మనిషి. వీటన్నిటికీ సమాధానం, వీటి నుండి విమోచన క్రీస్తు రాకడలో నెరవేరనుంది. కానీ అంతకంటే ముందు మనిషి బాధ్యత గల జీవి, స్వేచ్ఛాజీవి. వీటిని ఉపయోగించుకొని దేవుణ్ణి మహిమపరచాలి, ఆయన ఆరాధించాలి, విధేయత చూపించాలి మరియు ఘనపరచాలి. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు లూసిఫర్లో వచ్చిన గర్వం, మహోన్నతుడు కావాలన్న కోరిక సాతానుగా మారడానికి బీజం వేసింది. ఫలితం తన స్థితిని, స్థానాన్ని కోల్పోయాడు సాతాను. వాడు దేవుడు కావాలన్న ఆలోచనే మహోన్నతునికి సమానంగా ఉండాలనే కోరికను తీసి మానవుని మదిలో దేవతల వలె అవుతారు అనే అనుమానం యొక్క బీజాన్ని నాటి దేవుని పరిశుద్ధతను, మంచితనాన్ని అవమానించి విశ్వాసాన్ని వైదొలిగేలా చేశాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే మూడు బాణాలతో పాపపు పండును కొట్టి క్రింద పడేసి తినేలాగా చేశాడు, ఎదురు తిరిగేలాగా చేశాడు, విజయం సాధించాడు. ఈరోజు క్రైస్తవునిగా ఉన్న మనం క్రీస్తు ద్వారా పోగొట్టుకున్న స్వాస్థ్యాన్ని పొందుకున్నాం. కానీ ఇప్పటికీ అవే బాణాలతో సాతానుడు మన మీద ప్రయోగిస్తున్నాడు. కాబట్టి ఆపద్దినమున వానిని ఎదిరించుటకు దేవుడిచ్చిన సర్వాంగ కవచాన్ని ధరించాలి. గలతీ ఆరు. వీలైతే జాన్ బన్యన్ రచించిన యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం చదవండి, లేక ఆ పుస్తకాన్ని ఆధారం చేసుకొని తీసిన మూవీని చూడండి. ఒకవేళ చూస్తే ఎస్ అని కామెంట్ బాక్స్లో తెలపండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.